పండగ ముందు పెట్రోల్ ధరలు వచ్చినట్టు ఎన్నికల ముందు నాయకులు వస్తారని తర్వాత పోతారు. కానీ నేను లోకల్ ఇక్కడే ఉంటా, ప్రజలతో ఉంటా, ప్రజా సమస్యలు తెలుసుకుంటా, వాటిని పరిష్కరిస్తానని వైసీపీ పశ్చిమ నియోజకవర్గ అభ్యర్థి షేక్ ఆసిఫ్ తెలిపారు. ఫ్యాన్ గుర్తుకు ఓట్లు వేసి తనను గెలిపించి ఆశీర్వదించాలని విజ్ఞప్తి చేశారు. టీడీపీ జనసేన మేనిఫెస్టోని ప్రజలు స్వాగతించడం లేదని, కూటమిలో మూడో పార్టీ అయినా బీజేపీ కూడా మేనిఫెస్టో పట్ల విముఖతగా ఉందని అన్నారు. మేనిఫెస్టోపై మోడీ ఫోటో లేకపోవడం ఆ పార్టీ వ్యతిరేకత తెలియజేస్తుందని వివరించారు. ఆచరణ సాధ్యం కాని మేనిఫెస్టో విడుదల చేసిన టీడీపీకి ప్రజలు బుద్ధి చెప్తారని అన్నారు. గత ఎన్నికల ముందు ఇచ్చిన వాగ్దానాలను తొంభై తొమ్మిది శాతం వైసీపీ ప్రభుత్వం నెరవేర్చిందని, ప్రజలు మాయమాటలు నమ్మరని, వైసీపీకి మరింత ఆదరణ పెరిగిందని తెలిపారు. రానున్న ఎన్నికల్లో ఖచ్చితంగా పశ్చిమ నియోజకవర్గంలో వైసీపీ జెండా ఎగురుతుందని ధీమా వ్యక్తం చేశారు. వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆసిఫ్తో మా ప్రతినిధి లిఖిత ఫేస్ టు ఫేస్.
పశ్చిమ నియోజకవర్గంలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆసిఫ్ దూసుకుపోతున్నారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేరు ప్రకటించినప్పటి నుంచి కూడా ఇటు అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్ళగా కూడా ఇటు వాళ్ళు చేసిన అభివృద్ధి పనులు కూడా ప్రతి ఒక్క కరపత్రం కూడా ఇస్తున్న పరిస్థితి మనం చూసాం. ప్రస్తుతం మనతో ఆసిఫ్ ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఇటు సుజనా చౌదరి వచ్చి ఖచ్చితంగా నేనే గెలుస్తానని చెప్పి కూడా ఒక వ్యాఖ్యలు చేస్తున్నారు. మీరు గతంలో కూడా కార్పొరేషన్, మైనారిటీ కార్పొరేషన్ చైర్మన్గా చేశారు. ఇక్కడ మాజీ మంత్రిగా ఉన్న వెల్లంపల్లి శ్రీనివాస్ అనేక సేవా కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు కూడా చేశారు. ఎలా చూస్తారు
ఇప్పుడు ఎవరైనా వచ్చేసి నేనే గెలిచేస్తాను, ఆ మహాభారత్ పార్టీ వాళ్ళు కూడా చెప్పేస్తున్నారు నేనే గెలిచేస్తానని చెప్పేసి. మహాభారత్ పార్టీ వాళ్ళు కూడా నేనే గెలిచేస్తాను, మంచి మెజార్టీతో గెలుస్తానని చెప్తున్నారు. అదేవిధంగా సుజనా చౌదరి గారు కూడా చెప్పుకుంటున్నారు. ఇక్కడ గెలిచేది ఎవరో, ప్రజల్లో ఉండేది ఎవరో ఇక్కడ నియోజకవర్గ ప్రజలకు బాగా తెలుసు, వాళ్ళే నిర్ణయిస్తారు. ప్రజలు ఆల్రెడీ డిసైడ్ అయిపోయారు. జగనన్న సంక్షేమ పథకాలు, జగనన్న ఫోటో చూసి వాళ్ళు ఎవరికి వేయాలో ఏం వేయాలో డిసైడ్ అయిపోయారు వాళ్ళు.
సార్? అదేవిధంగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టోలో వైద్యం, విద్యకు పెద్దపీట వేశారు. కానీ ఇటు చంద్రబాబు మేనిఫెస్టో చూస్తే కూడా మొత్తం రంగుల రంగ రత్నంగా కూడా కనిపిస్తుంది. అటు ఖచ్చితంగా ముస్లిమ్స్కి కూడా మేము న్యాయం చేస్తానని చెప్పి కూడా, అదేవిధంగా ఖచ్చితంగా తన్ని నమ్ముకుంటే రానున్న రోజుల్లో ఖచ్చితంగా న్యాయం చేస్తానని చెప్పి కూడా చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కూడా చెప్తున్నారు. ఎలా చూస్తారు?
గత గతంలో కూడా చంద్రబాబు నాయుడు ముస్లిమ్స్కి చాలా న్యాయం చేశాడు ఆయన. అలాగే ఒక పది మంత్రులు ఇచ్చేసాడు, ఒక ఇరవై మంది ఎమ్మెల్యేలు ఇచ్చేశాడు. ఏ ఒక్కరికి కూడా క్యాబినెట్లో లేకుండా చేసిన ఘనత మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుది. ముస్లిమ్స్కి ముస్లిమ్స్ని ఓటు బ్యాంక్ కింద వాడుకున్నాడు తప్ప ముస్లిమ్స్కి ఆయన చేసిన మేలంటూ ఏం లేదు. అలాగే నారా హమారా గుంటూరు మహాసభలో ముస్లిమ్స్ వెళ్ళి వాళ్ళకి ఏదైతే హక్కులు ఉన్నాయో ఆ హక్కుల గురించి మాట్లాడితే వాళ్ళకి దేశద్రోహులుగా చిత్రీకరించిన ఘనత మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుది. మరి ఆయన మాకేదో ముస్లిమ్స్కి చేస్తాడంట, చేసేస్తాడంట, ఏం చేస్తాడో తెలియదు. వాళ్ళ వెనకాల ఉన్న ముస్లిమ్స్కి చేయమని చెప్పండి, తర్వాత ఈ యొక్క రాష్ట్రంలో ఉన్న ముస్లిమ్స్కి ఆయన ఏదైనా మేలు చేస్తే చేస్తాడేమో.
సార్, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇటు ముస్లిమ్స్కి చాలా పెద్దపీట వేశారు. కార్పొరేషన్ చైర్మన్గా ఇచ్చారు, అదేవిధంగా డిప్యూటీ సీఎంగా ఇచ్చారు, హజ్ యాత్రకి కూడా వేసిన పరిస్థితి మనం చూస్తాం. కానీ ముఖ్యమ ఇటు టీడీపీ అధినేత చంద్రబాబు నేను హజ్ యాత్రకు బస్ నేనే వేస్తే ఇటు ముఖ్యమంత్రి దాన్ని కంటిన్యూ చేశారని చెప్పి కూడా నేను ఒక వ్యాఖ్య చేశారు. కడపలో కూడా ఆయన ఖచ్చితంగా why not Pulivendula one seventy five one seventy five గెలవరు, ఖచ్చితంగా వన్ సిక్స్టీ మేము గెలిచి తీరుతామని చెప్పి కూడా చంద్రబాబు చెప్తున్నారు. ఎలా చూస్తారు?
ఏంటి ఒక ఆరు ఆరు సీట్లు తగ్గించుకున్నారు ఎందుకు అసలు నాకు అర్థం కావట్లా. అది కూడా కలిపి చెప్పేస్తే జగన్ గారు కాపీ కొట్టినట్టు ఉంటుందని చెప్పి ఆరు తగ్గించుకొని మాట్లాడుతున్నాడు ఆయన. నిన్న సుజనా చెప్తున్నాడు, ప్రకాశం బ్యారేజ్ నేనే కట్టాను, ప్రకాశం పంతులు గారు మా బాబాయే అని చెప్పి. ఇలాగే ఉంటాయి. ఆయన ఆయన బినామీ కదా, అందుకోసం ఆయన అడుగుజాడలో చక్కగా నడుస్తున్నాడు ఆయన. మళ్ళీ చంద్రబాబు నాయుడు ఏం చెప్తున్నాడో ఆయనకి అర్థం కావట్లా. మేనిఫెస్టో అదొక మేనిఫెస్టోనా? బీజేపీ వాళ్ళు ముట్టుకోవడానికి భయపడుతున్నారు ఆ మేనిఫెస్టోని. మోడీ బొమ్మ లేదని చెప్పి వాళ్ళ వాళ్ళని గొడవలు మొదలైపోయినాయి. ఒకడేమో తెలుగుదేశం కండువాలు వేయట్లేదేంటి అని చెప్పేసి ఒకడు అడుగుతున్నాడు. పార్టీలో అక్కడక్కడ తిరిగే వాళ్ళని తీసుకొచ్చాడు, ఎంతో కొంత ఇవ్వడం. ఆడేమో ఏంటి వీళ్ళు పిలిచి డబ్బులు ఇస్తున్నారు కదా అని ఆ ఏసేయండి కండువాలని చెప్పి ఆడు నిలబడుతున్నాడు. ఏంటంటే వైసీపీ వాళ్ళు వైసీపీ వాళ్ళు అని చెప్పడం. ఆ కండువాలు వేయించుకుంది ఏంటంటే ఇదేంటి మాట్లాడితే బీజేపీ కండువా వేస్తున్నారు, వైసీపీ తెలుగుదేశం లేదా ఏంటి ఇక్కడ, తెలుగుదేశం కండువా ఒకళ్ళు వేయట్లేదు ఏంటి అని చెప్పేసి వాళ్ళు ఆశ్చర్యపోయి వాళ్ళ వాళ్ళని గొడవలు సృష్టించుకుంటున్నారు. వీళ్ళు మళ్ళీ ప్రజలకి మేలు చేసేవాళ్ళు.
సార్, పశ్చిమ నియోజకవర్గంలో అనేక సమస్యలు ఉన్నాయి, కొండ ప్రాంత సమస్యలు ఉన్నాయి. దాదాపు అన్నీ కూడా ఇటు మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్ తీర్చేసిన పరిస్థితి. ఒకవేళ ఎన్నిక ఒకవేళ ఖచ్చితంగా మీరు గెలుస్తారనే ధీమా కూడా వ్యక్తం చేస్తున్నారు. వచ్చే ప్రజలకు ఎలాంటి హామీలు ఇవ్వబోతున్నారు?
గతంలో కూడా వాళ్ళందరూ తెలంగాణ నుంచి కరోనా కష్టకాలంలో తెలంగాణ నుంచి మాకు నిత్యావసర సరుకులు తెలంగాణలో భయపడిపోయి దాక్కొని ఎక్కడ చచ్చిపోతామని చెప్పి భయపడి దాక్కొని అక్కడ నుంచి నిత్యావసర సరుకులు, కూరగాయలు, మెడిసిన్స్ చంద్రబాబు నాయుడు ఆయన దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్ బాగానే పంపించారు. వీళ్ళు మాట్లాడుతున్నారు కరోనా కష్టకాలంలో జగన్మోహన్ రెడ్డి గారు, వాలంటీర్సు, వైసీపీ నాయకులు అందరూ కలిసి ప్రజల్లో ఉన్నాం, ప్రజలకి భరోసా ఇచ్చాం, ప్రజలకి ప్రజలకి ఆక్సిజన్ ఇచ్చాం, మెడిసిన్ ఇచ్చాం, హాస్పిటల్ చూపించాం. కానీ వాళ్ళ ప్రాణాలు సైతం లెక్క చేయకుండా వాలంటీర్సు ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళు వాళ్ళు ఎలాగున్నారు, ఏంటి విషయం, ఏమైనా ఆరోగ్యం బాగుందా లేదా అని కనుక్కుంటూ తిరిగారు వాళ్ళు. వీళ్ళు మాట్లాడుతున్నారు, వీళ్ళు ఏదేదో మాయ మాటలు చెప్తున్నారు. ఈ రాష్ట్ర ప్రజలకు అందరికీ తెలిసిన విషయమే, అందుట్లో దాంట్లో ఆలోచించాల్సినంత ఏం లేదు. సుజనా చౌదరి కూడా చంద్రబాబు నాయుడు దగ్గర ఫోటోస్టాట్ తీసుకొని తిరుగుతున్నాడు. ఆయన చెప్పే అబద్ధాలకి దానికంటే ధీటుగా ఉండాలని చెప్పేసి ఇంకా అబద్ధాలు అబద్ధాలు చెప్తూ తిరుగుతున్నాడు. మీడియా సోదరులకు కూడా బాగా చెవుల్లో పువ్వులు పెట్టి పంపించారు, దాంట్లో సందేహం లేదు. అది చెప్పి ఇది చెప్పి మాయ మాటలు చెప్తున్నారు. కానీ ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చట్లేదు. మీడియా సోదరులకి మా జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత మీడియా సోదరులకి ఎటువంటి సహాయ సహకారాలు అందించాలి అవన్నీ మేము దృష్టిలో పెట్టుకొని మా జగనన్నకి చెప్పడం జరిగింది. ఆయన కూడా నేను అధికారంలో రాగానే మళ్ళీ నేను మీడియా సోదరులను కూడా గౌరవించుకుంటానని చెప్పడం జరిగింది. ఐదు సంవత్సరాల పాలనలో రెండు సంవత్సరాలు కరోనా పోతే మూడు సంవత్సరాలే జగనన్న పాలించింది. ఈ మూడు సంవత్సరాల్లో కూడా చెప్పినవి కూడా చేశాం, చెప్పనివి కూడా చేశాం, అన్ని సదుపాయాలు కల్పించాం. ప్రజలకి ఏదైతే అవసరాలు ఉన్నాయో ఆ అవసరాలకు అనుగుణంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పనిచేసింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పనిచేశారు. విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో పశ్చిమ నియోజకవర్గాన్ని మోడల్ డివిజన్ మోడల్ నియోజకవర్గం తీర్చిదిద్దిన నాయకుడు ఎవరున్నారంటే వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత వెల్లంపల్లి శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో ప్రతి కులానికి, ప్రతి మతానికి ఆయన పదవులు వేయడం జరిగింది. అలాగే అమ్మవారి గుడి చైర్మన్ చేయడం జరిగింది నగరాల నగరాలకి. అలాగే మా సోదరి నగరాల కులస్తురాలైన రాయన భాగ్యలక్ష్మి గారికి మేయర్ ఇవ్వడం జరిగింది. అనేక మంది నగర కులస్తులకి అనేక పదవులు ఇవ్వడం జరిగింది, డైరెక్టర్లుగా, చైర్మన్లుగా. అలాగే మరుపిళ్ళ చిట్టి గారికి మా పార్టీ, మన పార్టీ ఆయనకి గౌరవించినట్టు ఏ పార్టీ గౌరవించలా. అలాగే ఇక్కడ స్థలాన్ని కూడా కాజేయాలని చెప్పేసి దురుద్దేశంతో కోట్లు వేయడం జరిగింది వాళ్ళందరూ. కానీ ఆ స్థలాన్ని కూడా నగరాల సోదరులకి, నగర సోదరులకి, నగరాల సోదరులకి నేనున్నానని భరోసా కల్పించి ఆ ఒక చిట్టి గారి కార్యాలయాన్ని కూడా మన ప్రభుత్వం, జగనన్న ప్రభుత్వం దాన్ని ఆపడం జరిగింది. మరి ఇన్ని అవసరాలుగా ఇన్ని సదుపాయాలు సమకూరుస్తూ మా నగరాల సోదరులందరూ మనవాళ్ళు, మా పార్టీల వాళ్ళు అని చెప్పేసి రాజశేఖర రెడ్డి గారు కొంతమందికి బీసీలో చేరిస్తే అన్నా మీ అందరికీ నేను బీసీలో చేరుస్తానని చెప్పేసి చెప్పిన నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఇన్ని అవసరాలకు అనుగుణంగా నగరాల సోదరులకి తోడుగా ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, జగన్మోహన్ రెడ్డి గారికి అందరూ మేము అండగా ఉన్నామని చెప్పేసి నగరాల సోదరులు, రాష్ట్ర అధ్యక్షులు, తర్వాత నగర అధ్యక్షులు, నగరాల సోదరులందరూ నా నా అడుగులు అడుగు వేసి ఆసిఫ్ అన్న ఆయన చేసిన మేలుని నీతో మేము రుణం తీర్చుకుంటాం, నిన్ను గెలిపించుకుంటాం అని చెప్పేసి నడుము కట్టి నా అడుగులు అడుగు వేసి నా విజయం కోసం నా ముందు నడుస్తున్నారు. మరి ఆలోచించండి, కావాలని చెప్పి నగరాలు వెళ్ళిపోతున్నారు, లేకపోతే ముస్లిమ్స్ వెళ్ళిపోతున్నారు అని చెప్పేసి మాయ మాటలు చెప్తున్నారు. ఎవరో ఏదో అరాకొరా వెళ్ళినంత మాత్రాన ఒరిగేదేం లేదు. ఇక్కడ ప్రతి ఒక్కరు కుల మతాలకు అతీతంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రతి ఒక్కరు అండగా ఉన్నారు. తప్పకుండా నన్ను భారీ మెజార్టీతో గెలిపిస్తారని చెప్పేసి ఈ మీడియాతో తెలియజేసుకుంటున్నాను.
సార్, అదేవిధంగా బీజేపీ వాళ్ళు రెండు నాలుకల ధోరణిలో వ్యవహరిస్తున్నారు. ఇటు కేంద్రమేమో ఖచ్చి ఇది ముస్లిం రిజర్వేషన్కు ఎలాంటి హామీ ఇవ్వలేదు, కానీ సుజనా చౌదరి మాత్రం ఐదు పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తాము అని చెప్పి ముస్లిమ్స్కి, అలాంటి ముస్లిమ్స్కి మేము అండగా ఉంటామని చెప్పి కూడా ఇక్కడ రాష్ట్రంలో ఇటు కూటమి అభ్యర్థులు అయితే చెప్తున్నారు. ఎలా చూస్తారు?
మీరు మాకు అండగా ఉండవసల్లా, మేమందరూ హ్యాపీగా ఉన్నాం, ఇక్కడంతా ప్రశాంతంగా ఉన్నాం. మీరు వచ్చేసి ఇక్కడ అలజడులు సృష్టించేసి మాలో మాలో గొడవలు పెట్టేసి మీరు ఫ్లైట్ టికెట్లు జేబులో పెట్టుకుని వెళ్ళిపోవాల్సిన అవసరం లేదు. మీరు మీరు వచ్చిన పని మీరు చూసుకోండి. మేమే టికెట్లు రెడీ చేసి మిమ్మల్ని పంపిస్తాం. తప్పకుండా బై బై సుజనా అని చెప్తాం ఫ్లైట్ ఎక్కించి. మీరు మట్టికి మాలో మాలో గొడవలు పెట్టకుండా ఉండండి. ఇక్కడ కులమతాలకే అతీతంగా ఉండే నియోజకవర్గం ఇది. ప్రతి ఒక్కళ్ళము అన్నదమ్ములాగా రంజాన్ చేసుకుంటాం, క్రిస్మస్ చేసుకుంటాం, అలాగే దసరా చేసుకుంటాం. దీంట్లో సందేహమే లేదు. మీరు వచ్చి అలజడులు సృష్టించే విధంగా మీరు ప్రయత్నాలు చేయబాకండి. దయచేసి మీరు కేంద్రంలో ఉంటేనే బాగుంటుంది, కానీ మీరు గల్లీలో ఉంటే బాగోదని చెప్పి నా ఒక మనవి.
ఏది మొత్తం మీద చూసుకున్నట్లయితే ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన అభివృద్ధి కార్యక్రమాల ద్వారానే తాను ఖచ్చితంగా గెలుస్తానని చెప్పి కూడా ఇటు సుజనా చౌదరి లేనిపోయిన అపోహలు సృష్టించొద్దు, ఖచ్చితంగా ఇటు కుల మతాలకు అతీతంగా ఉన్న నియోజకవర్గం పశ్చిమ నియోజకవర్గం అని చెప్పి కూడా ఇక్కడ ఆసిఫ్ అయితే చెప్తున్నారు. మొత్తం మీద చూసుకున్నట్లయితే జూన్ నాలుగున ఖచ్చితంగా పశ్చిమ నియోజకవర్గంలో ఎగిరేది వైసీపీ జెండా అని చెప్పి కూడా ఆయన ధీమా వ్యక్తం చేస్తారు. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. Video journalist.